సహజమైన నటనతో, నృత్యాల ద్వారా అపారమైన ప్రతిభతో, మాటల్లో, కదలికల్లో, హావభావాల్లో అందానికి తగిన అభినయంతో తెలుగు, తమిళ సినీ రంగాల్లో చిరస్థాయిగా నిలిచిన పద్మశ్రీ సావిత్రి గారు మహానటి, దర్శకురాలు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు డిసెంబర్ ఆరున గుంటూరు జిల్లా చిర్రావూరు గ్రామంలో గురవయ్య, సుభద్రమ్మ దంపతులకు జన్మించారు. చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకున్న సావిత్రిని పెదనాన్న కొమ్మారెడ్డి వెంకట్రామయ్య పెంచి పెద్ద చేశాడు. చిన్ననాటి నుండి కళలపై ఆసక్తితో పెరిగిన సావిత్రి నాటకరంగంలోకి ప్రవేశించింది. శ్రిష్ట పూర్ణయ్య శాస్త్రి దగ్గర సంగీతం, శాస్త్రీయ నృత్యం నేర్చుకొని విజయవాడలో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చలనచిత్రాలలో నటించటానికి మద్రాసు వచ్చింది. పాతాళ భైరవి, పెళ్లి చేసి చూడు లాంటి సినిమాలలో చిన్న చిన్న పాత్రలతో మొదలైన సినీ ప్రస్థానం దేవదాసులో పార్వతిగా సావిత్రి నటన అజరామరంగా నిలిచింది. సుమారు మూడు దశాబ్దాల కాలంలో రెండు వందల యాభై కన్నా ఎక్కువ సినిమాల్లో నటించింది. దేవదాసు, మిస్సమ్మ, పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన మాయాబజార్ సినిమాలో ఆమె అభినయం ఆమెను ఆకాశానికి ఎత్తేసింది. ఆ సమయంలో ఎక్కువ పారితోషికం, ఎక్కువ ప్రజాదరణ పొందిన నటీమణి సావిత్రి. పంతొమ్మిది వందల అరవైలో చివరకు మిగిలేది సినిమాకు గాను రాష్ట్రపతి అవార్డు లభించింది. తమిళ నటుడు జెమినీ గణేశన్ను వివాహం చేసుకున్నారు. దొంగరాముడు, అర్ధాంగి, చరణదాసి వంటి సినిమాల్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో నటించి తనకే సాధ్యమైంది అనేలా ఆ పాత్రలకు ప్రతిష్టను చేకూర్చింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చిన్నారి పాపలు సినిమాకు దర్శకత్వం వహించింది. అది అంతగా విజయం సాధించకపోయినా చిరంజీవి, మాతృదేవత, వింత సంసారం మొదలైన సినిమాలకు దర్శకత్వం వహించి భారీ నష్టాలు వచ్చి ఆర్థికంగా చాలా నష్టపోయారు. తన అసమాన నటనా ప్రతిభతో మహానటిగా, నడిగర్ తిలగంగా తమిళంలో బిరుదు పొందింది. ఎడమచేతి వాటం గల సావిత్రి చదరంగం, క్రికెట్ ఆటలను బాగా ఇష్టపడేది. ఏనుగు దంతంతో చేసిన చదరంగం బల్ల కూడా ఆమె వద్ద ఉండేది. ఆర్థికంగా నష్టపోయి తాగుడుకు, మత్తుమందులకు బానిసై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున మరణించింది.